మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, పోటీ పరీక్షలు, ఉద్యోగ ప్రాప్తి కలగాలి అంటే ఏదైనా మంత్రం ఉందా?
పోటీ పరీక్షలు, ఉద్యోగ ప్రాప్తి మంత్రం కంటే ముందుగా ఆ పోటీ పరీక్షలకు వెళ్ళే లోపల ఇంతకుముందు అలాంటి ఉద్యోగాలకి వెళ్ళిన వాళ్ళు ఎలా సిద్ధమయ్యారో అది తెలుసుకోవడం మంచిది.
ఉమ్.
దాని తగ్గట్టుగా జ్ఞానం సంపాదించుకోవాలి. దీని ఉదాహరణ ఏమిటి సార్? హనుమంతుడు లంక బయలుదేరాడు. అక్కడ చిన్న వాక్యం ఉంది ప్రారంభంలో, చారణ ఆచరితే పది. ఆకాశంలో ఎగురుతున్నట్ట. ఎగురుతున్నాడని చెప్పలే, ఇంతకు ముందు ఇలా ఎగిరిన వాళ్ళలోనూ చారణులు అని ఉన్నారు.
ఉమ్.
వాళ్ళు సముద్రం దాటడం అలవాటు వాళ్ళకి. వాళ్ళు ఏ మార్గంలో వెళ్ళారో ఆ మార్గంలో వెడుతున్నాడు హనుమంతుడు. తతో రావణ నీతాయ సీతాయ అని చెప్తూ చారణ ఆచరితే పది అంటే పది మంది నడిచిన మార్గం ఉంటుంది, ఆ మార్గం పట్టుకో, తద్వారా నువ్వు గెలవగలవు. దాన్ని రాబర్ట్ ఫ్రాస్ట్ అన్న ఆయన the road not taken అని రాశాడు పద్యం. ఇలా వెడుతుండగా రెండు రోడ్లు వచ్చాయట. ఓ రోడ్డు అంతా క్లియర్గా ఉందిట, చాలామంది వెళ్ళినట్టున్నారు అన్నట్ట. ఆ రోడ్డు మీద వెళ్ళేట, ఈ పక్క రోడ్లోంచి వెళ్ళేట. అన్ని రాళ్ళు ముళ్ళు గో నానా గోలాను వెనక్కి వచ్చేట. బాబు మనం అలా వెళ్ళొద్దు, పది మంది ఎలా నడిచారో ఆ మాట చూసుకుందాం, ఆ బాట చూసుకుందాం, ధైర్యం తెచ్చుకుందాం, యోగ్యత సంపాదించుకుందాం. ఇక దైవ బలం కావాలి కదా, దానికోసం సరస్వతీదేవిని ఆరాధించుకుందాము. చక్కగా రోజూ తప్పనిసరిగా ఇరవై ఏడు సార్లు చాలు. నూట ఎనిమిది అయితే మంచిదే.
ఉమ్.
ఏం పానకం వడపప్పు ఏదుంటే అది నివేదన చేసుకోండి. రాత్రిళ్ళు కూడా పదకొండు సార్లు శుచిగా ఉండి చదువుకోండి. ఏమిటి? చతురానన గేహిన్యే, అమ్మా బ్రహ్మదేవుడికి భార్యవి నువ్వు. బ్రహ్మదేవుడికి నాలుగు తలకాయలు, నాలుగు వేదాలు. ఆ పలికే పలికి ఎవరిదమ్మా? నీదే కదా. అంచేత చతురానన గేహిన్యే, అమ్మా నన్ను రక్షించు, బ్రహ్మదేవుడు నేను గొప్ప అంటాడే, ఆ పలికేద్దా నువ్వే, అందుకోసం వచ్చి చతురానన గేహిన్యే. జగద్ధాత్రే, ప్రపంచాన్నంతా నిలబెడుతున్న నువ్వే కదా. ఓ పక్షి వచ్చింది ఎలా తెలిసి? పక్షి కూత వల్ల. పక్షి పొద్దున్నే కూస్తే తెల్లారని అనుకుంటున్నాం మనం. అలాంటి టైం పెట్టిందా? అలాంటి టైం పీసిందా దాని దగ్గర? లేదే. కోడి కుక్కరో ఆ తెల్లారినట్టుంది. జగద్ధాత్రి, పాము బుస కొట్టింది. బుస కొట్టిందంటే వర్షం పడబోతుంది అర్థం అనమాట. పశువులకున్న జంతువులు శబ్దాలు ఉంటాయి, శబ్దాల్ని బట్టి వర్షమా చలేస్తుందా ఇది గుర్తుపట్టేయచ్చు.
చలి.
జగద్ధాత్రి, ఇలా రకరకాల శబ్దములలో ఉంటూ జగత్తునంతా కూడా భరించిన దానివమ్మ నువ్వు. జగద్ధాత్రి నమామ్యహం, నీకు నమస్కారం తల్లి. మేమంతా మాట్లాడాలి, ఎంత పొగరు మాకు, చాలా బాగా మాట్లాడదు. నీ దుంపదగ నువ్వు మాట్లాడడానికి నీకు వచ్చా?
నాలుగు పదాలు ఉంటాయిట, మూడు లోపలే ఉండిపోతాయి. మాట్లాడేది ఒక ఒక భాగమే మనం. పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి, ఇది మొత్తం మాటలు. పర అంటే మీ చూపుకు కూడా అందనిది, అది రాదు నోట్లోంచి.
హ్మ్.
పశ్యంతి కంటి ముందు కనిపిస్తారు, ఆ పదం ఉందండి తట్టట్లేదు ఏమిటోను, అది పశ్యంతి.
ఆ!
మధ్యమ గొంతులో ఉందండి, ఎందుకు రావటం లేదు, అది ఉండి ప్రయోజనం ఏమిటి? పరా పశ్యంతి మధ్యమ. వచ్చేదేమిటి? వైఖరి. ఇది కూడా ఎక్కడి నుంచి వస్తుంది? నాభి, హృత్, కంఠ, రసన, నాసాదులయందు శోభిల్లు సప్తస్వర సుందరులను అంటారు. ఇన్ని రకాల ప్రయత్నమైతే ఓ పదం వచ్చింది. ఈజీగా ఉండే పదం ఏమిటి? అమ్మ. ఆ నోరు తెరిచాం, మా మూత పడిపోయింది.
హ్మ్. మ.
దీనికే ఎంత యాతన. అందుకనే నేను ఏడ్చాను లోకం నవ్వింది అన్నాడు ఆయన. అంటే పిల్లాడు ఏడ్చాడంటే బతికాడని అర్థం, అందుకు లోకం నవ్విందిట.
హ్మ్.
అది చమత్కారం ఇక్కడ. అంచేత అలాంటి శబ్దం కూడా నువ్వే ఇస్తావమ్మా తల్లి.
హ్మ్.
అంత గొప్పదానివి. విద్యా స్వరూపే గాయత్రి. గాయత్రి అంటే చాలామంది వేరే అర్థాలు చెప్తారు, కాదు, గానము చేయు వారిని అనుగ్రహించేది. గాతారం త్రాయతి. అదే పదాన్ని పదే పదే పలికాము, నోటికి వచ్చేస్తుంది. మనం చిన్నప్పుడు ఏబిసిడి ఒకసారి వచ్చాయి మనకి, పియూటీ బుట్టు బియూటీ బట్టు ఎందుకని అడిగాడు వాడు.
హ్మ్.
ఎవరైనా చెప్తున్నారు టీచరు? ఎవరైనా చెప్పగలుగుతున్నారా? లేదు కదా. మధ్యలో నో అని ఉంది, ఎన్ఓనా కేఎన్ఓడబ్ల్యూ కే సైడ్ లేదు, వాడు మాట్లాడతాడా? ఉంది, ఆధారం ఉంది, చెప్పటం లేదు, వాళ్ళకి తెలియదు కనుక. అంచేత గాయత్రి అంటే సాధన చేసేవాడికి మాత్రమే తెలుస్తుంది అది.
తెలుస్తుంది.
అది విషయం. అంతే. గాయత్రి సరస్వత్యై శుభే ఉభే. అమ్మ చక్కటి సరస్వతి. ఆ మధ్య ఒక హోటల్లో బయట బోర్డు ఉంది, ఇక్కడ భోజనము మరి యువసతి లభించును అన్నాడు.
హ్మ్.
యువసతిట ఆడపిల్ల దొరుకుతుంట కాదు, ఇతర భోజనము మరియు వసతి అది రాయాలి వాడు. కర్మగాలి ఆ రాయడంలో తేడా రాశాడు వాడు.
యెస్.
ఇలాగ అంచేత సరస్వతి ఎన్ని భావాలు పలికిస్తావు నువ్వు, అంచేత మాకు రక్షణ కలిగించు సరస్వత్యై శుభే ఉభే.
ఆ!
అక్కడ పైలోకంలో ఉన్నావు, కింద లోకంలో ఉన్నావు, జంతువుల మాటల్లో ఉన్నావు, కూతల్లో ఉన్నావు, మా మాటల్లో ఉన్నావు, మా రాత మార్చు తల్లి అంటామన్నమాట.
కింద
ఈ శ్లోకాన్ని శ్రద్ధగా చదవండి, సరస్వతి ఆరాధన చేసుకోండి. పెద్ద దేవుడి విగ్రహాలు ఏం పెట్టుకోకల్లా, మేము హోటల్లో రూముల్లో ఉన్నామండి, మా విగ్రహాలు పుస్తకాలు ఉన్నాయి కదా, పుస్తకాలు దండం పెట్టుకోండి, సరిపోతుంది. ఖచ్చితంగా ఉన్నతి లభిస్తుంది. ఉన్న స్థితి నుంచి పై స్థితికి వెళ్ళగలరు.
పరిస్థితి. ఓకే గురుగారు. చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.